తదుపరి రాశి కర్కాటక రాశి అండి. కర్కాటక రాశిలో జన్మించిన స్త్రీలైనా పురుషులైనా సరే కుంభరాశి వారిని అవాయిడ్ చేయటం మంచిదండి. ఎందుకంటే 100%కి 27% మాత్రమే అనుకూలంగా ఉంటుంది. మీ మనస్తత్వం వారి మనస్తత్వం, మీ జాతకం వారి జాతకాన్ని బట్టి. కాబట్టి సాధ్యమైనంత వరకు కుంభరాశి వారిని అవాయిడ్ చేయండి. లేకపోతే మీరు వారు ప్రేమించుకున్నా లేదా మ్యాచ్ కుదిరినా సరే మీ జాతకం వారి జాతకం, నక్షత్రాలను పాదాలను కూడా క్షుణ్ణంగా చూసుకుని మాత్రమే ముందుకు ప్రొసీడ్ అవ్వండి. ఎందుకంటే మీకు వారికి తక్కువ కంపాటబిలిటీ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అయితే కర్కాటక రాశి వారికి బెస్ట్ మ్యాచెస్ ఏవంటే 100కి 70% కంటే ఎక్కువ అనుకూలంగా ఉండే మ్యాచెస్ ఏవంటే మీనరాశి, వృషభ రాశి, కర్కాటక రాశి, కన్యారాశి, వృశ్చిక రాశి, మకర రాశి అండి. ఈ రాశుల వారు మీకు బాగా సెట్ అవుతారు. అబోవ్ యావరేజ్ మ్యాచ్ అయితే మిథున రాశి అండి, 50% కంటే ఎక్కువ అనుకూలంగా సూచిస్తుంది. యావరేజ్ మ్యాచెస్ ఏమో మేషరాశి, తులారాశి, ధనుసు రాశి అండి, 40% కంటే ఎక్కువ అనుకూలం. బిలో యావరేజ్ అయితే సింహరాశి వారండి, 40% కంటే తక్కువ అనుకూలం. కాబట్టి మొత్తం మీద కర్కాటక రాశి వారికి బెస్ట్ అంటే మీనరాశి, వృషభ, కర్కాటక, కన్యా, వృశ్చిక, మకర. వరస్ట్ మ్యాచ్ అయితే కుంభరాశి వారండి. ఈ కర్కాటక రాశిలో జన్మించిన వారికి, 12 రాశుల్లో జన్మించిన వారికి ఏ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది, ఏ విషయాల్లో ప్రతికూలంగా ఉంటుందో క్లియర్గా వివరిస్తూ స్పెషల్ వీడియో చేశానండి. ఫుల్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఆ వీడియోను వీక్షించండి.